నమస్తే, welcome to 4 Sides TV. Prime న్యూస్కి స్వాగతం. ముందుగా headlines. హైదరాబాద్లో భారీ వర్షం, నేల కొరిగిన 200 ఏళ్ల చెట్టు. పోలవరాన్ని సందర్శించిన చంద్రబాబు, ప్రాజెక్టు వివరాలు వెల్లడి. త్వరలో పోలీస్ శాఖ ప్రక్షాళన, హోంమంత్రి అనిత. విశాఖ నగరాన్ని గంజాయి రహితంగా మారుద్దాం. మొదలైన ఖైరతాబాద్ గణేష్ విగ్రహ నిర్మాణం, గతం కంటే మెరుగ్గా ఉత్సవాలు. త్వరలో Telangana job calendar, KCR Harish Rao వ్యాఖ్యలను ఖండించిన మంత్రి శ్రీధర్ బాబు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 24 నుంచి ప్రారంభం కానున్నట్లు సమాచారం. ఈ నెల 22న ఏపీ కేబినెట్ మీటింగ్, అలాగే 24 నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నట్లు సమాచారం. నిజానికి రేపే కేబినెట్ సమావేశం జరగనున్న వల్ల ఎల్లుండి నుంచి సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం అనుకుంది. అయితే కొందరు మంత్రులు ఛార్జ్ తీసుకోకపోవడంతో వాయిదా వేయనున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకమని భావిస్తున్న పోలవరం ప్రాజెక్టుని సందర్శించి సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుకు సంబంధించిన కీలక వివరాలను వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తిగా అస్తవ్యస్తమైందని కీలక ప్రకటన చేశారు. ప్రాజెక్టును చూస్తుంటే బాధ, ఆవేదన కలుగుతోందని, పోలవరం ప్రాజెక్టుని ఏపీకి జీవనాడిగా భావించామని పేర్కొన్నారు.
ఈరోజు సాయంత్రం గ్రేటర్ హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల ట్రాఫిక్ జామ్ సంభవించింది. Jubilee Hills, Banjara Hills, Khairatabad, Serilingampally, Rajender Nagar, LB Nagar, Kothapet, Dilsukh Nagar, Malakpet, Santosh Nagar, ice Sadan, Uppal, Kapra, మేడ్చల్లో భారీ వర్షం కురిసింది. జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్లోని టోలీ చౌక్, గోల్కొండ, ఎండీ లైన్స్లోని ఈదురుగాలులతో పాటు 200 సంవత్సరాల చెట్టు కూలింది. దీనితో ఓ వ్యక్తి తలపై గాయాలయ్యాయి. 4 బైక్స్ ధ్వంసమయ్యాయి. ఈ నెల 24 నుంచి 18వ లోక్సభ కార్యకలాపాలు మొదలు కానున్నాయి. ఈ సందర్భంగా నూతన సభ్యులతో ప్రమాణ స్వీకారోత్సవం చేయించనున్నారు. ఆ తర్వాత స్పీకర్ ఎన్నుకోబడతారు. స్పీకర్ స్థానంలో కూర్చునే వ్యక్తి ఎవరా అన్న చర్చ నడుస్తోంది. nda కూటమికి నేతృత్వం వహిస్తున్న bjp స్పీకర్ పదవిని తన వద్ద అట్టిపెట్టుకోవాలని ఆశిస్తోందని సమాచారం. modi ప్రభుత్వ ఏర్పాటులో టీడీపీ, జేడీయూ కీలకంగా మారాయి. దాంతో రెండు పార్టీలు ఆ పదవిని ఆశించినట్లు వార్తలొచ్చాయి. అయితే కమలం పార్టీ తన మిత్రులకు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇవ్వాలనుకుంటున్నట్లు సమాచారం. అయితే డిప్యూటీ స్పీకర్ పదవి తమ కూటమికి ఇవ్వకపోతే స్పీకర్ పోస్టుకు అభ్యర్థిని దింపాలని విపక్ష ఇండియా కూటమి యోచిస్తున్నట్లు ఆ కూటమి వర్గాలు పేర్కొన్నాయి.
ఉత్తర కొరియా దేశాధినేత కిమ్ జోంగ్ ఉన్ ఆహ్వానం మేరకు జూన్ 18, 19 తేదీల్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉత్తర కొరియాలో పర్యటించనున్నట్లు ఉత్తర కొరియా మీడియా కీలక ప్రకటన చేసింది. అంతర్జాతీయంగా ఇరు దేశాలపై కఠిన ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఒకవైపు ఉక్రెయిన్పై రష్యా దాడులు కొనసాగిస్తోంది. మరోవైపు ప్యాంగ్ యాన్ ఆయుధ పరీక్షలు, ఇతర దుందుడుకు చర్యలకు పాల్పడుతోంది. దక్షిణ కొరియాతో ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ పరిణామాల నడుమ వీరి భేటీ ప్రాధాన్యం సంతరించుకునుంది. ఉత్తర కొరియాలో పుతిన్ పర్యటించడం 24 ఏళ్లలో ఇదే తొలిసారి. గత ఏడాది సెప్టెంబర్లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ రష్యాలో పర్యటించడం యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. మాస్కోలో పుతిన్, కిమ్లు సమావేశమై ఇరు దేశాల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర సమయంలోనే కిమ్ పర్యటనకు రావటం అమెరికా సహా దాని మిత్రదేశాలను ఆందోళనకు గురిచేసింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే వంతెనపై తొలి రైలు ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించారు. దీనికి సంబంధించిన వీడియోను కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ షేర్ చేశారు. జమ్మూ కశ్మీర్లోని ఈ వంతెన మీదుగా రాంబాన్ నుంచి రియాసీకి రైలు సేవలు త్వరలోనే ప్రారంభం కానున్నట్లు ఇప్పటికే రైల్వే శాఖ ప్రకటించింది. 1315 మీటర్ల పొడవైన ఈ వంతెనను చినాబ్ నదిపై 359 మీటర్ల ఎత్తులో నిర్మించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత విశాఖ పోలీస్ ఉన్నతాధికారులు, పోలీసులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని ఒక గంజాయి డ్రగ్ హబ్గా మార్చేశారని, ప్రభుత్వ స్కూల్స్ దగ్గర కూడా గంజాయి వచ్చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క విశాఖలోనే గంజాయి అక్రమ రవాణా చేస్తూ 1252 మంది మీద కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు. గంజాయిని అణచివేయటానికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. గంజాయి నివారణకు ప్రజల నుండి కూడా సహకారం కావాలని ఆమె అన్నారు. ప్రజలకు మంచి చేసే దృక్పథంతో ఉండండి, ప్రజాస్వామ్యయుతంగా నడుచుకోండి అని పోలీసులకు పిలుపునిచ్చారు. దిశ పోలీస్ స్టేషన్ల పేరు మారుస్తామని, 3 నెలల్లో వ్యవస్థను గాడిలో పెడతామని, పోలీస్ శాఖలో చాలా భారీ స్థాయిలో ప్రక్షాళన ఉంటుందని హెచ్చరించారు.
ఇది టాస్క్ ఫోర్స్ అన్నది ఎక్స్క్లూజివ్లీ ఈ గంజాయిని అరికట్టడానికి ఇమీడియట్గా మేము అనుకుంటున్న ప్రొసీజర్. ఓకే, ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్స్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి, కానీ ఇది స్పెషల్గా మనం టేకప్ చేస్తున్న వర్క్ ఎక్స్క్లూజివ్లీ వైజాగ్లో. నేను ఇంకా స్టేట్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ గురించి ఇంకా నేను మాట్లాడట్లా. మైదాన ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ జరిగి ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నేరాలకు పాల్పడుతున్నారు. ముందు అది ఎక్కడొకటి కంట్రోల్ అవ్వాలి. కంట్రోల్ అవ్వాలంటే ఒక భయం క్రియేట్ అవ్వాలి. పోలీసుని చూస్తేనే భయం క్రియేట్ అవుతుంది. దానికి టాస్క్ ఫోర్స్ ఉండాలి.
ఇప్పటి వరకు నమోదైన కేసుల పైన కూడా మీరు రివ్యూస్ ఏమైనా తీసుకుంటారా?
లేదమ్మా, కంపల్సరీ ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటివరకు నమోదైన కేసుల గురించి కూడా ఎక్కడెక్కడ మిస్ అయ్యారు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా మేము ఒకసారి మానిటర్ చేసుకుంటాం.
మేడం గారు, దిశ పరిస్థితి ఏంటి మేడం?
చెప్తాను దిశ, ఆ దిశ ఏమో కానీ నాకు దిశ వచ్చింది. అక్కడ దిశ యాక్ట్ ఏమో తెలియదు కానీ నాకు దిశ కనిపిస్తుంది ఇప్పుడు. డీసీ గారు కూడా చెప్పున్నారు ఆ రోజు. కానీ దిశ పోలీస్ స్టేషన్లో అయితే దిష్టి బొమ్మలా కనిపిస్తున్నాయి. అది దిశ పోలీస్ స్టేషన్ కాదు, మహిళా పోలీస్ స్టేషన్.
పేరు మారుస్తారా మేడం?
డెఫినెట్గా మార్చిపోతున్నాం. మహిళా పోలీస్ స్టేషన్ యాజ్ టీజ్గా మహిళా పోలీస్ స్టేషన్ల కింద ఉంటాయి.
మీడియా మీద కూడా కేసులు పెట్టారు. కొంత వైసీపీతో అంటకాగినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు. ప్రక్షాళన ఎలా జరుగుతుంది, ఏమంటారు?
నేనైతే ఇందాకే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చాను. అది ఎలాంటిది ఇచ్చానంటే, ఒకరోజు చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి చెప్పను. ఏదైతే కేసులు ఉన్నాయో, అంటే వాళ్ళు లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, పని చేస్తున్న పక్కన పెట్టుకున్నారు, వాళ్ళకి పని చేస్తారు అనుకుంటే వాళ్ళు ఏదో పని చెప్తే వాళ్ళు చేసే వాళ్ళు పక్కన పెట్టుకున్నారు, మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టారు. సో ఈసారి ప్రక్షాళన అనేది చాలా హెవీగా జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది హెచ్చరిక కాదు, రిక్వెస్ట్. అసలు నాకు ఒక అతను ఎవరో పాపం యూఎస్ నుంచి ఎవరో ఒక అతను మెసేజ్ పెట్టాడు, వాళ్ళ అమ్మాయి May 11th miss అయిందంట, యాజ్ ఆఫ్ నో ఇప్పటి వరకు లేదంట, కనిపించలేదంట. నేను అది ఇందాకే సిపి గారికి చెప్పి అసలు అప్పుడు సారీ
ఇది పవన్ కళ్యాణ్ గారి దగ్గర దానికి సంబంధించిన డేటా ఉందని చెప్పారు కదండి. పవన్ కళ్యాణ్ గారు దానికి సంబంధించిన డేటా నా దగ్గర ఉందని చెప్పారు.
డేటా మా దగ్గర ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉండేటప్పుడు మా దగ్గర ఉండడం ఒకటి, ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత త్రూ అఫీషియల్ మేము ఆ డేటా తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మేము ఏ ఎంక్వైరీ వేయాలి, ఏది కమిషన్ ఏర్పాటు చేయాలన్నది మేము నిర్ణయం తీసుకుంటాం. డెఫినెట్గా నేను ఫర్దర్గా స్టేట్ లెవెల్ అఫీషియల్స్ కూర్చునేటప్పుడు దాని మీద నిర్ణయం తీసుకుంటాం. ఓకే, మీరు ఇందాకన్నా దాడులు జరుగుతున్నాయి దాడులు జరుగుతున్నాయని, దాడులే జరుగుతున్నాయో చేయించుకుంటున్నారో అది కూడా ఎంక్వైరీ వేస్తాం. నిజంగానే దాడి జరిగింది అనుకోండి, డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, మా పార్టీ వాళ్ళనే చర్యలు తీసుకుంటాం.
మీ పార్టీ వాళ్ళైనా మేడం?
నేను ఇంకోటి కూడా చెప్పా, గంజాయి విషయంలో మా పార్టీ వాడు ఫోన్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వద్దని చెప్పాను. నేను టీచర్కి ఎంత రైట్ ఉంటుందో పిల్లల్ని కరెక్ట్ చేయడానికి యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా నాకు అంతే రైట్ ఉంది కాబట్టి డెఫినెట్గా కరెక్షన్ చేస్తాం. మా మార్క్ అంటూ ఉంటుంది. శాంతి భద్రతల విషయంలో ఇప్పుడు బెత్తం పట్టుకోకూడదు, లాఠీ పట్టుకుంటే ఒప్పుకోరు కాబట్టి వద్దు, రెండు వద్దు.
ఇది టాస్క్
ఎలన్ మస్క్ ఈవీఎంలపై చేసిన ట్వీట్ని ఆధారంగా చేసుకుని తిరిగి ఎన్నికలు నిర్వహించమని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కోరదామని ప్రజాశాంతి పార్టీ స్థాపకుడు కేఏ పాల్ పిలుపునిచ్చారు. తనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
Parliament candidates, 20 of them joined with me. Thank you all. Share this video. అందరికీ బుద్ధి వచ్చినంత వరకు, ఈవీఎంల ఎలక్షన్స్ క్యాన్సిల్ అయినంత వరకు, మరలా ఎలక్షన్స్ జరిగినంత వరకు ఎలాన్ మస్క్ లాంటి తెలివైన వారందరూ మన వాదనను వినిపిస్తున్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఈ ఎలక్షన్ క్యాన్సిల్ చేసి రీపోలింగ్ జరిగినంత వరకు బ్యాలెట్ పేపర్ ద్వారా ఫైట్ చేద్దాం, పోరాడదాం, న్యాయాన్ని సాధిద్దాం. ఈ వీడియో ప్రతి ఒక్క మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి. దేశాన్ని, స్వతంత్రాన్ని.
ఉద్యోగాల ప్రకటన, ఆసరా పింఛన్లపై మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ఉన్నామన్న శ్రీధర్ బాబు బీఆర్ఎస్ వదిలి వెళ్లిన ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుతున్నట్లు వివరించారు. ఏపీ సీఎం చంద్రబాబును ఉదాహరణగా తీసుకున్నారంటే హరీష్ రావు పరిస్థితి ఏంటో అర్థమవుతోందని వ్యాఖ్యానించారు. ఏపీ ప్రజల ఆలోచన కాదు, తెలంగాణ ప్రజల ఆలోచనలు అమలు చేస్తామన్నారు. త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని శ్రీధర్ బాబు వెల్లడించారు. ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు కర్రపూజ నిర్వహించారు. ఈసారి 70 అడుగుల వినాయకుడి మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్లు ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు. కర్రపూజ పూర్తయిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఖైరతాబాద్లో పర్యావరణహిత విగ్రహం ఏర్పాటు చేస్తాం. సాంప్రదాయకం ప్రకారం కర్రపూజ చేసి విగ్రహం ఏర్పాటు ప్రారంభించాం. గతంలో కంటే మెరుగ్గా ఉత్సవాలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ మేరకు అన్ని విభాగాలను సమాయత్తం చేస్తున్నాం. రాబోయే 2-3 రోజుల్లో ఉత్సవ కమిటీలతో సమావేశమై చర్చిస్తాం. వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం ఇచ్చేలా చర్యలు తీసుకుంటాం అని వివరించారు నాగేందర్.
తాను చేసిన శపథం నెరవేరటంతో ఓ మహిళ తన పుట్టింటికి వచ్చింది. 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తారని, లేకపోతే చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడే పుట్టింటికి వస్తానని విజయలక్ష్మి అనే మహిళ తన కుటుంబ సభ్యులతో పందెం కాసింది. అప్పుడు జగన్ అధికారంలోకి రావడంతో గత 5 సంవత్సరాలుగా విజయలక్ష్మి ఆ గ్రామం వెళ్లలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో తన పుట్టింటికి వచ్చిన విజయలక్ష్మికి కుటుంబ సభ్యులు, బంధువులు ఘన స్వాగతం పలికారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కేశవాపురం గ్రామానికి చెందిన కట్టా విజయలక్ష్మి మరియు వారి కుటుంబ సభ్యుల మధ్య 2019 ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని విజయలక్ష్మి తెలపగా, వారి కుటుంబ సభ్యుల్లో ఒకరు లేదు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని ఇరువురు మధ్య పందెం వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేపడితే ఆ 5 సంవత్సరాలు నేను పుట్టిన ఊళ్ళోకి రాను, తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే కేశవాపురం వస్తా అని శపథం చేసింది. ఆమె శపథం మేరకు 5 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో విజయలక్ష్మి కల నెరవేరింది. దీంతో విజయలక్ష్మి తిరిగి తాను పుట్టిన ఊరు కూసుమంచి మండలం కేశవాపురం రావడంతో గ్రామ మహిళలు శాలువతో సత్కరించి బొకే అందజేసి పూల జల్లుతో ఘన స్వాగతం పలికారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్లు, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మార్కెట్ యార్డ్ వద్ద బక్రీద్ పండుగ అన్ని పార్టీల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ అభ్యర్థుల ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ బక్రీద్ అనేది త్యాగం, విధేయత, దేవునిపై నమ్మకం, ఇలాంటి ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగను ఎంతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సర్వమతాల పండుగలు అందరూ సంతోషంగా జరుపుకుంటున్నారని తెలియజేశారు.
చదువుతోనే పేదరికాన్ని పారద్రోలవచ్చని ముదిరాజ్ సంఘం నాయకులు అన్నారు. ముదిరాజ్ ఉద్యోగ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో 10వ తరగతిలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజ్ కమ్యూనిటీ వారు ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలి అంటే మొదటి మెట్టు చదువేనని అన్నారు. అదేవిధంగా చదువులో ప్రతిభ కలిగిన విద్యార్థులను పై చదువులు చదివించేందుకు తమ సంఘం తరపున ప్రతి ఏడాది సహాయ సహకారాలు అందిస్తున్నామని వారు తెలిపారు.
ప్రెసిడెంట్ నేను, నా పేరు జనార్దన్. గత 17వ సంవత్సరం నుంచి ప్రారంభించినాము. ఈ రోజు వరకు 10th class పిల్లలకు ప్రతిభా పురస్కారాలు, మరియు డాక్టర్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పురస్కారాలు, మరియు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఈ రోజు వరకు మేము కార్యక్రమాలు చేస్తున్నాము.
ముదిరాజు ఉద్యోగ సంఘం తరపున ప్రతి సంవత్సరం కూడా ప్రతిభావంతమైనటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించే విధంగా జీపీఏలో 9 నుంచి 10 సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ప్రతిభా పురస్కారాలు 2017 నుంచి కూడా మేము ప్రతి ఏటా పిల్లలను ఇచ్చి ప్రోత్సాహ బహుమతులు ఇచ్చేసి వారి ఎంబడి ఉండి వారికి విద్యలో మేము అన్ని విధాలుగా ఆదుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులు చాలామంది విద్యార్థులు జీపీఏ 9 నుంచి 10 విద్యార్థులు సాధించినటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎందుకో కొద్దిగా వెనుకబడినట్లుంది. గతంతో పోలిస్తే ఈ సంవత్సరము చాలా తక్కువగా రావడం మాకు కొద్దిగా నిరాశపరిచిన మరి ఈ కార్యక్రమము ఇంకా ముందు ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఇంకా జీపీఏ పెంచే విధంగా మేము కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తామని.
ఈరోజు జీపీఏ 9 నుంచి పైన వచ్చినటువంటి ముదిరాజు విద్యార్థులకు ఈరోజు ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మా మామ్నారు శాసనసభ్యులైనటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే ఎన్పి వెంకటేష్ గారు ఈ ప్రధానోత్సవానికి రావడం అనేది మాకు సంతోషదాయకం. అనేకమైన కార్యక్రమాలని ముదిరాజు ఉద్యోగ సంఘం అనేది నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రతిభా పురస్కారాలని ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ఈరోజు హాజరైనటువంటి విద్యార్థులకు కానీ అట్లాగే తల్లిదండ్రులకు ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కృతజ్ఞతలు.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్డున గల ఈద్గా వద్ద బక్రీద్ సందర్భంగా ప్రత్యేక నమాజు గావించారు. ఈ సందర్భంగా జామియా నిజామియాకు చెందిన ఆలిం, జామియా మసీద్ ఖతీబ్ హఫీజ్ షాకిర్ సిద్దికి, హఫీజ్ మహబూబ్ అలీలు బక్రీద్ ప్రాముఖ్యతను వివరించారు. బక్రీద్ పండుగ అంటే త్యాగానికి ప్రతీక అని సూచించారు. ముస్లింలకు అల్లా ప్రసాదించిన 5 అంశాలలో హజ్ కూడా ప్రధానమైనదని అన్నారు. బక్రీద్ ప్రాముఖ్యతను గుర్తుంచుకొని ఆర్థిక స్తోమత కలిగిన ప్రతి ఒక్కరూ కుర్బానీ ఇవ్వాలని ఖురాన్ చెబుతుందన్నారు. స్తోమత కలిగి ఉంటే ఇంటిల్లిపాదిపై కుర్బానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనన్నారు. ఇబ్రహీం అలై సలాం త్యాగనిరతికి ప్రతీక అయిన బక్రీద్ను నిష్ఠతో పూర్తి చేయాలని సూచించారు. అల్లా కరుణ ఉన్నంత వరకు, సమాజంలో మంచి ఉన్నంత వరకు ప్రపంచం సుఖశాంతులతో వర్ధిల్లుతుందన్నారు. బక్రీద్ ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా వివరిస్తూ మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గంలో అల్లాను స్మరించిన వారే ఆయన కృపకు పాత్రులవుతారని అన్నారు. ఈద్ అల్ అజాహా ప్రత్యేక నమాజును జామియా నిజామియాకు చెందిన హఫీజ్ అన్వరుల్ హక్ చదివి వినిపించగా మస్జిద్ షాహీ ఇమాం అబ్దుల్ హక్ ఖుత్బాతో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
ऐ मेरे वालिद, या बुनैया, ऐ मेरे बेटे, जवाब में ऐ मेरे वालिद मोहतरम, अल्लाह का हुक्म है, ठीक है, अब अल्लाह का हुक्म है तो कर दीजिए, ऐसा नहीं कहा। या अबत ज़बा करना चाहते हो, इस्बाह ने फरमाया।
الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. عدد ما وقف بعرفات ورد.
ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి 4 sides TV.